రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఎలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు. కానీ తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనుక వారు తొట్రిల్లుదురు. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుని యొక్క మార్గమును కోసం రాయబడి ఉన్నది కదండి. మరి ఎవరైతే దేవుని పైన ఆధారపడతారో, ఎవరి జీవితాలు అయితే మరి దేవునికి మరి ఇష్టమైనట్టుగా ఉంటాయో వారికి దేవుడు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. మరి దేవుడు చేసేటువంటి క్రియలు మరి చూసినటువంటి వారు వాటిని కనుక గ్రహించగలిగితే ఎలా జీవించాలి అనేటువంటి విషయాన్ని నేర్చుకుంటూ ఉంటారు అనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు. మరి నిజమే, ఇజ్రాయేలీలు తప్పిపోయారు, తొలగిపోయారు, విశ్వాసఘాతులుగా వారు జీవిస్తున్నారు. అయితే దేవుడు వారికి ఒక అవకాశం ఇచ్చినప్పుడు వారు దేవుని యొద్దకు వచ్చి మరి దేవుణ్ణి అడగడం లేదంటే వేడుకొనడం మనం చూస్తాం. మరి ఆ వేడుకొనడం దేవుడు వారి యొక్క ఆ మొర్రను విని వారికి మరొక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నేను ఇశ్రాయేలుకు తోడుగా ఉంటాను అంటున్నాడు. మరి నిజంగా దేవుని యొక్క మార్గం ఎంత చక్కదో కదా. మరి దేవుని యొక్క మార్గము మరి ఎంత నీతిమంతుదో మనము చూసుకోవాలి. కాబట్టి మనము దేవుణ్ణి అనుసరించి నడిచేటువంటి వారం ఉండాలి. మరి మన పితరులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాం, మన పాత జీవితంలో మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అన్నది ఎప్పటికప్పుడు మనం గమనించుకుంటూ ముందుకు కొనసాగేటువంటి బిడలముగా ఉండాలి. మరి బుద్ధి కలగడానికే దేవుడు ఈ యొక్క మాటలను మన కొరకు పొందుపరిచి ఉంచారనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనము చెడిపోయినటువంటి వారముగా, మనం పడిపోయినటువంటి వారముగా బ్రతకకుండా దేవుని యొక్క మార్గాన్ని అనుసరించు మన త్రోవల్ని మనం చక్కపరుచుకుంటూ ముందుకు నడిచేటువంటి వారముగా ఉండాలి. మనము మరి ఆ మార్గాన్ని వెళ్ళకుండా ఉన్నాము అని అంటే ఖచ్చితంగా దేవుని యొక్క మాటలు మనకు అడ్డుబండల్లా తగులుతూ ఉంటాయి. ఎందుకు అనంటే దేవుడు నీతిమంతుడు, దేవుడు యథార్థవంతుడు, ఆయన పక్షపాతం లేనటువంటి వాడు కనుక ఎవరైనా సరే ఎవరైనా తప్పు చేశారు, పాపం చేశారంటే ఖచ్చితంగా దేవుడు వారికి మరి శిక్షని విధిస్తుంటాడు, వారిని గద్దిస్తూ ఉంటారు. కనుక మరి ఆ గద్దింపునికి మనం లోపడితే ఆయన తన ప్రేమతో మనల్ని ముందుకు తీసుకువెళ్తాడు. ఆయన లేదు అని అనుకుంటే మరి ఆయన యొక్క మాటలు మనకు ఎలా అనిపిస్తాయి అంటే భారముగా, మరి ఆయన మార్గం మనకి అడ్డుగా అనిపిస్తుంటుంది. మనం పాపమని మనకి ఆయన మాటలు తెలియచేస్తుంటే మనం వాటిని కొట్టేస్తుంటాం. అటు రీతిగా మనం ఉండకూడదు. మరి దేవుని యొక్క మాటలు విని వాటి ప్రకారం మన జీవితాలను సరి చేసుకునేటువంటి వారం ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడ, ఆది సంభూతుడా, యేసయ్యా మీకు స్తోత్రములు. ప్రేమ స్వరూప అయినటువంటి మా గొప్ప దేవ, మీకు వందనాలు. అయ్యా, మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. అయ్యా తండ్రి, మా బ్రతుకులు మరలా బాగు చేస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. ఇకనైనా నీ మాటలను అయా, ఇకనైనా నీ వాక్యం అనుసరించి జీవించేటువంటి ధన్యత నాకు మాకు మా అందరికీ దయచేయండి. అయ్యా తండ్రి, మీ మాటలు నేను అనుసరించకుండా విసర్జించేటువంటి వారంగా కాకుండా ఉండినట్లు జ్ఞానమును బుద్ధినిచ్చి నడిపించమని, నీతి యథార్థత కలిగి జీవించుటకు మాకు సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.